మన ఫ్రెండ్ని గుర్తుపట్టారా మీరు ఎవరైనా? తెలుసా ఎవరికైనా? తెలిస్తే ఒకసారి కామెంట్ చేయండి. అతని పేరు ప్రసాద్ అంటుంటారు. అంటే కాదు, వాళ్ళ నాన్నగారు పెట్టారులే ప్రసాద్ ఆ పేరుని. వాళ్ళ తమ్ముడు మన కందుకూరులోనే మనకు తెలిసిన వాళ్ళది మొబైల్ షాప్ ఉంది. వాళ్ళ దగ్గరికి వెళ్ళి డిస్ప్లే వేయించుకుందాం, ఎక్కడంటే అక్కడ వద్దని చెప్పేసి వాళ్ళ తమ్ముడిని సింగరాయకొండ నుంచి పిలిపించి మన షాప్కి తీసుకుని వచ్చాడు. ఆఫర్ ఏమి ఇస్తున్నావు అని అడగకుండానే చెప్దాం అనుకున్నా, కానీ అడిగేశాడు. అందరికీ అది ఇస్తున్నావు, ఇది ఇస్తున్నావు, యూట్యూబ్లో పెడుతున్నావు కదా, మరి నాకు ఏమి ఇస్తావు, ఏమి ఇస్తున్నావు ఆఫర్ అన్నాడు. సరే, నీకోసం అందరికీ మా రెగ్యులర్ నెక్ బ్యాండ్ టీమ్మా, అది అక్కడిది రెడ్ బ్యాండ్, నెక్ బ్యాండ్ ఇమ్మా. అది అందరికైతే ఇట్లాంటి నెక్ బ్యాండ్ ఇస్తాను. నీకు కొంచెం నువ్వు స్పెషల్ కనుక బ్లూటూత్ ఇస్తున్నాను నీకు. అది ఆఫరు. ఇదిగో ఫస్ట్ బ్లూటూత్ ఫ్రీ ఆఫ్ కాస్ట్లో మీ ఇద్దరికి, ఇద్దరు పట్టుకోండి. ఇద్దరికి ఇదిగో ఫోను. ఓకేనా? సాటిస్ఫైడ్ ఎప్పుడైనా?
నేను ఎప్పుడు సాటిస్ఫైడ్.
ఎప్పుడు సాటిస్ఫైడ్?
నువ్వు ఇవ్వకపోయినా మీరు సాటిస్ఫైడ్.
నువ్వు అడగలేదుగా, నేను ఇస్తానని చెప్పాగా.
ఎందుకంటే నువ్వు వేసే కాంబో అలా ఉంటది కాబట్టి మనోడిని గట్టిగా నేను పిలిపించా.
ఓకే, thank you.
అది నీ మీద నమ్మకం.
అది ఆ నమ్మకం ఉండబట్టే మనం ఇక్కడ నిలబడకుండా ఉండగలిగాం.
అది అది ఎస్ఎస్ మొబైల్ అంటే ఒక బ్రాండ్.
శరణ్య మొబైల్స్.
అది.